అండి కస్టమర్లందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. కస్టమర్లందరికీ మా తాతయ్య షాప్ అండి. నేను పెట్టి 25 ఇయర్స్ అయిందండి. గుంటూరులో రంగన్న పంజాబ్ డ్రెస్ పెట్టి అంటే డ్రెస్ పెట్టి ప్రత్యేకత అండి మాది ఎప్పటి నుంచి అండి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నాణ్యం క్వాలిటీ కావాలి మా దగ్గర దొరుకుతాయండి. వాసి మార్కెట్లో 17 10 first line bus stand 1 kilometre అండి. మీకు వెరైటీ కావాలి మా దగ్గర బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. మాది హోల్సేల్ షాప్ అండి. అది మేము పెట్టి 25 ఇయర్స్, 25 సంవత్సరాలు పూర్తి అయిపోయిందండి. మీకు ఈరోజు ఇది చాలా వీడియో చూపించాము. మీకు రీజనబుల్ ఉండే క్వాలిటీ బాగుంటాయి. శోభా మేడం గారు రెగ్యులర్ మా దగ్గర తీసుకుంటారు, తులసి మేడం గారు మా దగ్గర తీసుకుంటారు. ఏ ఫంక్షన్ నుంచి మా దగ్గర కొనుక్కుంటారు. సెంటిమెంట్ ఎక్కువ రంగన్న షాప్ సెంటిమెంట్ కోసం వస్తారు. అది చాలా మంది కస్టమర్లు వస్తారు. అది జై శ్రీరామ్.
సో ఇప్పుడు విషయం ఏంటంటే మనకి బేల్స్ అనేవి కొత్తవి వచ్చేసాయి అనమాట. ఇవంతా కూడా మనకి కొత్త స్టాక్. మన రంగన్న వీడియో వచ్చిందంటే కొత్త స్టాక్ వచ్చేసింది అని అర్థము. కానీ ఇప్పుడు కూడా లేట్ అయిందండి, ఎందుకంటే అంటే కొంచెం సీజన్ కాబట్టి బాగా ఫుల్ క్రౌడ్ అనేది వస్తూ ఉన్నారు. ఈ బేల్స్ అన్ని కూడా ఇప్పుడు మీకు నీట్ గా ఓపెన్ చేసి ఏమేమి కలెక్షన్ వచ్చింది, ఏమొచ్చిందో చూపించేద్దాం సార్ వీడియోలో.
Okay madam, 3 piece cot set అండి.
ఇవాళ స్పెషల్ ఐటమ్ ఏంటి? 3 పీసెస్
ఇప్పుడు 3 piece cot set dress మెట్లు మూడు బాగా పోతాయండి. కార్డ్ సెట్ అంటే రెగ్యులర్, అది మనం ఇంకా పిండి కొట్టే రొట్టె
హోల్సేల్ గా రెగ్యులర్ గా ఆఫర్ ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది అనమాట.
టాప్స్ 130 రూపీస్ స్టార్టింగ్ చెప్పండి.
టాప్స్ అయితే మాత్రం
130 నుంచి
130 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. హోల్సేల్ కస్టమర్స్ కి మంచి ప్రీమియం క్వాలిటీలో బ్రాండ్ ఐటమ్స్ అయితే మెయింటైన్ చేస్తాం అనమాట.
అయ్యో ముందు ఇక్కడ చూపిస్తాను 3 పీస్
ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. చక్కగా మీరు టాప్స్ సేల్ చేయాలన్నా కూడా సేల్ చేసేయచ్చు.
ఎక్కడ చూపిస్తాను
ఇప్పుడైతే మాత్రం బాగా ట్రెండింగ్ గా ఉంది కార్డ్ సెట్, అలానే మనకి 3 పీస్ సెట్స్
ఏంది 3 పీస్. ఇప్పుడు 3 పీస్ మీకు చాలా రీజనబుల్ ఉన్నాయి. కుట్టించుకోవాలంటే 450 పడుతుంది. ఒకటి స్పెషల్ ఐటమ్ బాగుంది 3 పీస్ వాటికి క్లాత్ కొత్తగా వస్తుంది.
వాటికా క్లాత్
వాటికంటే చాలా ఫైన్ క్వాలిటీ, దుప్పడా బాగుంటుంది, చిబూరి దుప్పడా వస్తాయి. ఇదండి దీంట్లో 25 డిజైన్స్ ఉన్నాయండి. ఇది కాంబో ప్యాకింగ్ అండి.
25 designs combo packing అయితే సైజెస్ కూడా.
కాంబో ప్యాకింగ్లోనే మేడం ఎక్సెల్, ఇది ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ ఒకటి ఉంది, 3XL 4XL ఉన్నాయండి.
okay,
ఇదిగోండి ఇది 3 4 5 XL చూపిస్తున్నాండి. 3 4 5 XL
వీటిలో ఏంటంటే మనకి ఎం సైజ్, ఎల్ సైజ్, అలానే ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ దాకా కూడా ఉన్నాయన్నమాట ఈ డిజైన్ లో. దట్టు మనకి ప్లస్ సైజ్ అండి, 3XL, 4XL, 5XL దాకా కూడా అవైలబిలిటీగా ఉంది. ఇవన్నీ కూడా కాంబో సెట్స్ అన్నమాట. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. మీకు ఏ డిజైన్ లో కావాలన్నా చక్కగా ప్లస్ సైజ్ వరకు తీసుకోవచ్చు. ఇవాళ వీడియో అయితే మాత్రం అవసరంగా ఉంటుంది. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ప్లస్ సైజ్ కావాలంటే మాత్రం తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి.
ఈ స్పెషల్ కోటి 600 నుంచి 700 లోపు ఉంటాయండి.
ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్, మీకు ఓపెన్ చేసి చూపించడం లేదు, ఎందుకంటే కొత్త బేల్ కాబట్టి మీరు షాప్ వస్తే కనుక చక్కగా క్లారిటీగా మీకు చూపిస్తారు.
600 7 లోపు ఉంటాయి.
నెక్స్ట్ ఐటమ్
హ్యాండ్ వర్క్ అండి, 3XL 4XL 5XL అండి.
హ్యాండ్ వర్క్ లో. ఓకే,
పండగండి ఈ దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి కస్టమర్లు అందరికీ చెప్తున్నామండి. ఇలా మర్చిపోయండి, దసరా అంటే ఒక లేట్ వీడియో తీసే కస్టమర్ల మీద మర్చిపోయండి, సారీ. ఈ దసరా శుభాకాంక్షలు అండి. దసరా నవరాత్రులు బాగా విశేషంగా జరుగుతుందండి. మా కాంప్లెక్స్ కూడా అమ్మవారు పెట్టామండి, విగ్రహం పెట్టాము, ఆల్రెడీ విగ్రహం ఉందని బాగా చేస్తున్నాం.
మన కాంప్లెక్స్ ఆల్రెడీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి రెగ్యులర్ గా బాగా చేస్తూ ఉంటారు.
డైలీ బాగా చేస్తాండి. ఏడు
ఇప్పుడు నా దేవి నవరాత్రులు కాబట్టి స్పెషల్ గా చేస్తూ ఉంటారు. ఈ దేవి నవరాత్రుల సందర్భంగా కొత్త సందర్భంగానే మనం వీడియో ఇంత హెవీ వర్క్ మనకి ప్లస్ సైజ్ లో కూడా వచ్చిందండి.
హ్యాండ్ వర్క్ అండి, 3XL XL, 4X, 5XL అండి.
ఇక్కడ నుంచి అన్ని కూడా మనకి ఫెస్టివల్స్ కాబట్టి మనకి దసరా కావచ్చు, దివాళీ కావచ్చు, సంక్రాంతి, ఈ అలానే మనకి క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్ అన్ని కూడా మనకి సెలబ్రేషన్స్ ఫెస్టివల్స్ కాబట్టి చక్కగా ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్ కావాలైతే మాత్రం తప్పకుండా రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అయితే రండి. ఎస్పెషల్ గా హోల్సేల్ కస్టమర్స్ అయితే తప్పకుండా రండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఈ ఊరికి పర్లేదు.
అది కూడా ప్లస్ సైజ్ లో చూస్తున్నారు కదా, 3XL, 4XL అలానే 5XL size లో కూడా ఉన్నాయన్నమాట. దట్టు దీంట్లో ఏంటంటే మనకి M, L, XL, double XL కూడా ఉంటుంది. చక్కగా మీకు ఆ సైజ్ లో కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డిజైన్స్, తక్కువ బడ్జెట్ అండి. ఇవన్నీ కూడా ఎంత రేట్ లో?
ఈ రఫ్ అండ్ టఫ్ ఈ 1000 అండి.
ఇవన్నీ 1000.
1000 రూపీస్ అండి. హోల్సేల్ రేట్ అండి. మీకు సింగిల్స్ కానీ కింద మా షాప్ ఇస్తాము.
ఓకే,
అది ఓకే. ఇక్కడ బండిల్స్ కానీ పైన తీసుకోవాలండి.
చక్కగా వర్క్ వస్తుంది అనమాట.
పైన ఫిక్స్డ్ రేటు, పైన హోల్సేల్ రేట్ అండి. కరెక్ట్గా ఉంటుంది రేటు. ఏముంటుంది, మేము వీడియో ఓవర్ అయిపోయి అక్కడ ఆఫర్ ఇక్కడ ఆఫర్ అని చెప్పవచ్చు. క్వాలిటీ కానీ రండి మా దగ్గరికి చూసుకోండి.
ఓకే,
ఊరికి టీవీలో చూపించే వాళ్ళు మాట చెప్పడం ఉండదు మా దగ్గర. క్వాలిటీ కానీ మా దగ్గర అండి. నాణ్యం కూడా మంచి తీసుకుని అమ్ముకో రూపాయలు సంపాదించుకోండి.
ఏం ఐటమ్ అండి?
ఈ రైలు వాషబుల్ అండి. ఈ 3 పీసెస్ అండి. టాప్ బాటం వస్తే చాలా బాగుంటుంది.
అది కూడా 3XL వచ్చిందా?
ఇక 3X, 3, 4, 5 XL అండి.
3XL వచ్చింది. ఈ రోజు మాత్రం స్పెషల్ ఐటమ్ ప్లస్ సైజ్ లో చూపిస్తున్నాం. అలా అని మీకు నార్మల్ సైజ్ లో ఉండకుండా అయితే ఉండవండి, తప్పకుండా నార్మల్ సైజ్ లో కూడా ఉంటాయన్నమాట.
అవి కూడా ఉన్నాయి. ఇదిగోండి
తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, అసలు కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి. ఎస్పెషల్లీ గా ప్లస్ సైజ్ మీకు ఓపెన్ చేస్తున్నాం.
క్వాలిటీ అండి.
వాటికా ఫ్యాబ్రిక్ అయితే
ఈ ప్రింట్ కూడా స్ప్రే ప్రింట్ చాలా మంచిగా నాణ్య క్వాలిటీ.
వాడుకోవచ్చు. అవును, ఆఫీస్ వేర్ కానీ దేనికైనా పర్పస్ కూడా చాలా బాగుంటుంది.
బాటం కూడా చాలా ఎక్స్పోర్ట్ బాగుంటుంది అండి.
మీరు చూడండి, ఆల్మోస్ట్ నేను కూడా ఫుల్ డ్రెస్సెస్ ఇక్కడే తీసుకుంటా ఉంటాను, ఎందుకంటే చాలా బాగుంటుంది ఐటమ్ అనేది. క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ రోజులు వస్తుందండి. రెగ్యులర్ గా అయితే మాత్రం నేను ఇక్కడే డ్రెస్సెస్ తీసుకుంటా ఉంటాను అనమాట.
ఆ అమ్మాయి మ్యారేజ్ ఫంక్షన్ మొత్తం మా దగ్గర ఉంది డ్రెస్ అండి.
అసలు అంటే కొత్తగా మ్యారేజ్ ఉంది కాబట్టి కొంచెం బాగా డ్రెస్సెస్ మంచిగా వేయాలని చెప్పని ఇక్కడే తీసుకున్నాను. పార్టీలోనే ఇవన్నీ కూడా డిజైన్స్ అనమాట. 3XL, 4XL అనే మనకి 5XL అయితే వస్తుంది. ఏ డిజైన్ కావాలన్నా సెట్ వైజ్ ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కార్డ్ సెట్
ఒకసారి అయితే షాప్ విజిట్ చేయండి. డిఫరెంట్ ఫోటోస్ కూడా ఉంటుందన్నమాట. ఇవే కాదండి, కార్డ్ సెట్
ఇదిగోండి కార్డ్ సెట్. ఇప్పుడంతా కార్డ్ సెట్ అంటే బాగా వాడతామండి. 2 పీస్ ప్రింటెడ్ అండి, కాస్ట్ అండి.
ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ ఇంతవరకు అయిపోయింది.
3 పీస్ కార్డ్ సెట్ బుల్లెట్ లాంటి ఐటమ్ చాలా బాగుంది వాషబుల్ కి.
ఇది మనం కార్డ్ సెట్.
ఇప్పుడు కార్డ్ సెట్ 2 పీస్ వస్తుంది. చాలా మంది నైట్ డ్రెస్ వాడట్లేదు. ఇదేంటంటే బయటికి వెళ్ళచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు, బజార్ వెళ్ళచ్చు, బజార్లో అన్ని వెళ్ళచ్చు, బజార్ కూడా చేసుకోవచ్చు.
అప్పుడు వెళ్ళడానికి కానీ చేయడానికి కానీ రెగ్యులర్ అయితే చాలా బాగుంటుంది అనమాట.
వాడతాం, రెగ్యులర్ వాడుతున్నా, బాగుంది.
చాలా చాలా బాగుంది. కార్డ్ సెట్స్ కి ఇప్పుడు బాగా క్రేజ్ ఎక్కువ ఉందండి.
10 డేస్ ఉన్నాయండి దీనిలో. XL, M, L, XL, double XL అని. ఇప్పుడు 3, 4, 5 XL అండి. చాలా మంది కస్టమర్లు 3, 4, 5 XL అడుగుతున్నారండి. ఫుల్ స్టాక్ వచ్చిందండి.
3XL, 4XL, 5XL cot set. ఇది మనకి
అవునండి మేడం.
కార్డ్ సెట్ అనమాట. రెగ్యులర్ గా ఇప్పుడు మనకి ప్రెసెంట్ బాగా ఆఫీస్ గోయింగ్ గర్ల్స్, రెగ్యులర్ గా వర్క్ చేసే వాళ్ళకి కానీ, ఎవరికైనా కూడా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ కార్డ్ సెట్ అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నారు. మనకి 2 పీస్ సెట్ లో కార్డ్ సెట్ అనేది వచ్చింది అనమాట. దీనికి ఏంటంటే మీరు వైట్ కలర్ అంటే వైట్ కలర్ దుపట్టా కానీ లేదా వైట్ కలర్ షాల్ కానీ వేసుకుంటే బాగుంటుంది మెయింటైన్ చేసేవాళ్ళు. అలానే మనకి కార్డ్ సెట్ లోనే ఎనదర్ డిజైన్. ఈ రెండు డిజైన్స్ కూడా చాలా స్పెషల్ డిజైన్స్ అండి. అసలు చాలా హైలైట్ అయింది అనమాట. బ్లాక్ అండ్ గోల్డ్ అంటే బిస్కెట్ కలర్ కాంబినేషన్ తో వచ్చిన కార్డ్ సెట్ క్రేజ్ అండ్ ట్రెండింగ్ గా వాడుతున్నారు ఈ ఐటమ్ అయితే మాత్రం. మీరు ఎక్కడైనా గమనించండి, వాటికాలం మనకి కాస్ట్ అయితే M to double XL combo offer లో మీరు ఎక్కడైనా ఏ షోరూమ్ అయినా లేదంటే మీరు ఏ అదర్ యాప్ అయినా గమనించండి, 1500 పక్కా ఉంటుంది అనమాట. 1500 అనేది సేల్ చేస్తూ ఉంటారు. బట్ మీరు రంగన్న పంజాబ్ డ్రెస్ మెటీరియల్స్ అండి, హోల్సేల్ ప్రైస్ కన్నా ఇంకా తక్కువ ప్రైస్ కే ఇస్తాం. హోల్సేల్ తక్కువ అనుకుంటే రిటైల్ ప్రైస్ కూడా మీకు మంచి ప్రైజే ఉంటుంది అనమాట.
కింద ఉంది మోసం. కార్డ్ సెట్ లో స్పెషల్ క్వాలిటీ అండి ఇది.
ఇది కార్డ్ సెట్ లో స్పెషల్ క్వాలిటీ ఇలా కూడా ఓకే
స్పెషల్ క్వాలిటీ అండి, రియల్ క్వాలిటీ అండి ఇది. ఇది అసలు మనకి ఈ కంపెనీ రేట్ 1200 రూపాయలు ఉంటుంది. చాలా మనకి ఆఫర్ ఉంది, క్వాలిటీ కూడా చాలా రీజనబుల్ ఉంది.
ఓకే ఓకే అవును, బయట ఇలాంటి బ్రాండ్ ఐటమ్
ఇదండి మెత్తమైన క్వాలిటీ, ఇవన్నీ స్టాండర్డ్ క్వాలిటీ అండి. 14 kg super quality Number ఇక మేడం ఇన్ని
fabric type. కొత్త ప్యాకింగ్
క్వాలిటీ బాగా పడుతుంది ప్యాకింగ్ ఇదే మేడం.
ప్యాకింగ్ బాగుంది. యాక్చువల్ గా ఇవి రీసెంట్ గా ఎప్పుడో వచ్చాయండి బేల్లో, చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. హోల్సేల్ గా చూడండి, గమనించండి. కొత్త కొత్త ఐటమ్స్ అంటే ఇలాంటివి తీసుకెళ్తే ఇళ్ళ దగ్గర బాగా సేల్ అయిపోతూ ఉంటాయి. క్వాలిటీ ఎక్కువ ఉంటుంది మీకు, అంటే మీరు చక్కగా లాభాలు కూడా తెచ్చుకోవచ్చు అనమాట. ఎవరైనా కావచ్చండి, రిటైల్ పర్పస్ కావాలన్నా షాప్ కి విజిట్ చేయొచ్చు. ఎంత బాగుంటుందండి. ఇప్పుడు నైట్ డ్రెస్ అంటే ఇప్పుడు నైట్ డ్రెస్సెస్ వేసుకెళ్ళాలన్నా కొంచెం ఎఫెక్టివ్ గా ఉంటుంది కాబట్టి ఇలాంటి డిఫరెంట్ మీరు చూస్తున్నారు కదా ఇన్స్టాగ్రామ్ లో చూసారా, ఆ టీ షర్ట్ టైట్ గా ఉంది, ప్యాంట్ టైట్ గా ఉంది అలాంటి కామెంట్స్ వస్తా ఉంటాయి.
బ్రాండెడ్ ప్రింట్లు
సో అలా కాకుండా మీకు ఫ్లెక్సిబుల్ గా ఫ్రీగా ఉండడానికి ఇలాంటి డిఫరెంట్ నైట్ వేర్ కాన్సెప్ట్ అయితే చూపిస్తున్నాం. చాలా బాగుంది. వండర్ లేడీ బ్రాండ్ ఐటమ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి తెలుసా కాన్సెప్ట్లు అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవచ్చు.
నైటీస్ కూడా ఈ కంపెనీ వాడి ఇన్ని 800 1000 rupees.
ఎంత ప్రైస్ ఉంటాయి సార్? 800 నుంచి 1000 రూపీస్ లోపు ఉంటాయి అనమాట.
Branded super quality, అమ్ముకోవడానికి మంచి బెనిఫిట్, ఇంట్లోకి వాడుకోవడానికి సూపర్.
super. ఇంట్లో వాడుకునే వాళ్ళకి ఇంకా బెస్ట్ గా
అసలు ఎన్ఆర్ఐ అయితే ఒకరు 10 తీసుకెళ్తున్నారు. ఎన్ఆర్ఐ ఫారిన్ వాళ్ళు, అమెరికా వాళ్ళు వచ్చి అనుకోండి, పిల్లల కోసం 10 10 కవర్ చేస్తున్నాం, కనిపిస్తుంది, తీసుకెళ్ళిపోతున్నారు.
ఎక్కడ అమెరికా వల్ల తీసుకు అలా తీసుకెళ్ళిపోతున్నారు అనమాట.
ఈ క్వాలిటీ దొరక బయట. మామూలు క్వాలిటీ అయితే 450, 500, 600 మామూలు ఉంటాయి జనరల్.
నార్మల్ కార్డ్ సెట్. ఇది ఈ కార్డ్ సెట్ తేడా ఏంటంటే అది మనకి ఫుల్ లెంత్ వరకు ఇక్కడ దాకా వస్తుంది అనమాట.
ఇది బ్రాండెడ్ రైట్ వేర్ సూపర్.
బట్ ఇది అంటే ఏంటంటే మనకి నైట్ వేర్ కాబట్టి ఇక్కడ వరకే వస్తుంది.
ఇంతవరకు వస్తుంది.
బట్ లూజ్ అండ్ ఫ్లెక్సిబుల్ గా చాలా బాగుంటుంది అనమాట ఐటమ్ అనేది. ఇంకా కలర్
ఈ కంపెనీ నైటీస్ కూడా ఉన్నాయి. ఈ కంపెనీ ఫ్రాక్ నైటీ ఉన్నాయి, మామూలు నైటీస్ అన్ని ఉన్నాయి,
నైట్ హ్యాపీ లేడీలో ఓకే నైటీస్ వస్తాయి మనకి.
నైటీస్ కూడా ఉన్నాయి. ఫ్రాక్ నైటీలు కూడా ఉన్నాయి కావాలంటే మీకు.
సో ఒక నైటీ ఓపెన్ చేసి చూపించారా? డిఫరెంట్ నైటీస్ కూడా ఉన్నాయి అనమాట. సో ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మీరు షాప్ కి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది.
అంటే ఒకసారి ఫస్ట్ టైం 10,000 వచ్చింది.
రెగ్యులర్ గా అంటే ఈ షాప్ వీడియోస్ మనం రెగ్యులర్ గా తీస్తూ ఉంటాం అనమాట.
ఇక
మీకు ఒకసారి కాస్ట్ చేయండి, చాలా బాగుంది.
ఈ బ్రాండెడ్ చూడండి, కలర్ చార్ట్ చూడండి.
కలర్ డిఫరెంట్ గా
సో క్వాలిటీ పెట్టుకోండి మేడం, సూపర్.
క్లాసీగా ఉంది.
ఇది బయట 1500 1600 అమ్ముతారండి. షోరూమ్ టెస్ట్ ఇది.
1500 1600 అమ్ముతారా?
అది ఈ కంపెనీ బ్రాండ్ ఇచ్చాండి.
ఓకే, బాగుంది, డిఫరెంట్ గా బాగుంది.
ఇవ్వండి, 1290 రూపాయలు ఇచ్చాడు, మళ్ళీ 850కి ఇచ్చేస్తామండి హోల్సేల్.
850 రూపీస్ గా ప్రీమియం క్వాలిటీ, చక్కగా పాకెట్ వస్తుంది అనమాట.
వచ్చేస్తుంది.
అందంగా చాలా బాగుందండి. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. ఎంత వాష్ చేసినా కూడా మనకి షింక్ అయింది. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే మన రంగన్న పంజాబ్ డ్రెస్ మెటీరియల్స్ లో మీరు డ్రెస్ మెటీరియల్ తీసుకున్నా, డ్రెస్సెస్ తీసుకున్నా, అలానే మనకి కార్డ్ సెట్ తీసుకున్నా, 3 పీసెస్ తీసుకున్నా, మనం వాష్ చేసిన తర్వాత షింక్ అనేది అవ్వవండి. ఎందుకంటే అంత స్పెషల్ క్వాలిటీ ఐటమ్ అనేది సేల్ చేస్తూ ఉంటారు. మీరు ఎన్ని సార్లైనా మీరు వాష్ చేసినా కూడా అలానే ఉంటుంది.
3 పీస్,
మనకి విసుకొచ్చి తీసేయడమే తప్ప రెగ్యులర్ గా మీరు చక్కగా హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా లేటెస్ట్ గా వచ్చిన డిజైన్స్.
3 పీస్ అండి.
ఇవన్నీ చూపించాలంటే కూడా టైం అనేది సరిపోదు కాబట్టి ఇలా నార్మల్ గా మీకు ఇలా సెట్ వైజ్ గా అయితే చూపిస్తున్నాము.
ఇది కూడా
మీరు షాప్ అయితే రండి. మీకు ఏం కావాలన్నా చక్కగా డౌట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. Guntur Vasavi wholesale cloth market, shop number 17.
17 18 అండి. ఫస్ట్ లైన్ అండి, 17 18 5వ నెంబర్ షాపు. మీకు ఇక్కడ హోల్సేల్ రేటు. పైకి వస్తే బండిల్స్ ఇస్తాము, కింద కాదు లూజ్ ఇస్తాము. అది షాప్ ఉంది, ఫిక్స్డ్ రేటు కరెక్ట్ ఉంటుంది మాట. నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్స్ అండి, 50 రకాల డ్రెస్ మెటీరియల్స్, 50 రకాలు ఉంటాయండి
అసలు అయితే చెప్పవసరం లేదు సార్ మన షాప్ లో. అంటే మనకి డైలీ వేర్ కావచ్చు, మెత్తటివి కావచ్చు, వర్క్వి కావచ్చు, పార్టీ వేర్ కావచ్చు, ఫ్యాన్సీ వేర్ కావచ్చు, రంజాన్ కి స్పెషల్ ఐటమ్ కావచ్చు, హెవీ వర్క్ కావచ్చు, ప్లస్ సైజ్ వాళ్ళకి కావచ్చు, ఎటువంటి ఐటమ్ కావాలన్నా కూడా మన రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అయితే తప్పకుండా దొరుకుతాయండి. డ్రెస్ మెటీరియల్స్ కి పెట్టిన పేరు రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్. 25 ఇయర్స్ నుంచి స్టిల్ గా సేల్ చేస్తూ ఉన్నారు.
డ్రెస్ మెటీరియల్ ప్రత్యేకం.
దీంతో పాటే అలానే మనకి స్పెషల్ గా లెగ్గింగ్స్, దుపటాస్, చున్నీస్, అలానే మనకి party wear 3 piece sets, అలానే మనకి short sets, night wear, nighties, heavy sequence work లో ఉన్న ఐటమ్ అన్ని కూడా, చుడిదార్స్, అలానే మనకి 3 పీస్ సెట్ లో వచ్చిన నైరా ప్యాటర్న్స్ అన్ని కూడా ఉంటాయి అన్నమాట.
ఇవ్వండి స్పీడ్ అవుతున్నాం. డ్రెస్ మెటీరియల్ చూపించు ఇప్పుడు ఇదిగో ఈ డ్రెస్ మెటీరియల్స్ అండి, చాలా బాగుంటుంది.
అన్ని ఉంటాయి అన్నమాట. సూపర్ సార్. ఇవేంటి మీ చేతిలో పట్టుకున్నది ఐటమ్?
ఇది రోమన్ సిల్క్ అని క్లాత్ అండి, చాలా బాగుంటుంది. అసలు దుప్పటా హెవీ అండి. 50 డిజైన్స్ ఉన్నాయండి ఇట్లా.
ఇందులో 50 డిజైన్
50 డిజైన్స్ ఉన్నాయి. కాస్ట్ ఏమి
బండిల్స్. ఎన్ని కలర్స్ వచ్చినాయి bundles? 5 colour chart, 5 colour match
5 colours matching అండి. pure అసలు మెటీరియల్ అంటే మన దగ్గర ఎంప్లాయీస్ కి బాగా బెనిఫిట్ అండి. జాబ్ చేసే వాళ్ళకి బాగా, బ్యాంక్ జాబ్, సాఫ్ట్వేర్ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ నెంబర్ 1 క్వాలిటీ. దుప్పటాలు బాగుంటాయి. ఎందుకంటే మేడం మీరు చూడండి,
quality మెత్తగా ఉందండి, అసలు చాలా మెత్తగా ఉంది.
ఇప్పుడు రెడీమేడ్ అంటే కొంచెం మీ ప్యాంట్ ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది, కుట్టించుకుంటే బ్రహ్మాండం ఉంటుంది. ఇక్కడ దుప్పటా చూడండి, దుప్పటా వెరైటీ ఉంటుంది.
ఇది దుపట్టా స్పెషల్ వస్తుందా?
రంగన్న అంటే డ్రెస్ మెటీరియల్ ఫేమస్ అండి. షాప్ పేరు రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్ అనే ఉందండి. ఆ నేను దగ్గర మెటీరియల్ ఏంటి చేస్తున్నాం. డిస్ట్రిక్ట్ లో ఫస్ట్ మేమే డ్రెస్ మెటీరియల్ అండి.
దుపట్టా మనకి ఎంత లెంత్ వస్తుందో చూపించండి.
ఇదిగోండి, పెద్దలండి, ఇది బ్రాండెడ్ కంపెనీ అండి. ఇది ఇదిగోండి,
సో దుపట్టా చూడండి ఎంత లెంత్ వస్తుందో. మనకి డ్రెస్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ తో సెల్ఫ్ లోనే వస్తుంది. చక్కగా కట్ వర్క్, ఈ కట్ వర్క్ అనేది మనకి బోత్ సైడ్స్ వస్తుంది. అలానే మీకు ఇక్కడ చూసారా డిఫరెంట్ గా ఇలా లాగా ఇచ్చారు. ఎంత బాగుంది కదా. ఇవన్నీ కూడా మనకి డీసెంట్.
దిగే దుప్పటి కొనాలంటే మీకు 600 రూపాయలు పడతాయి. మీకు 850 నుంచి 1000 రూపీస్ ఇస్తాం మేము హోల్సేల్ రేటు.
ఓకే,
మీ బయట మీకు 600 రూపాయలు దుప్పటాగా ఉంది మార్కెట్లో. ఓకే, ఇది మేడం ఇది 40 డిజైన్స్ ఉన్నాయండి.
సూపర్ ఉంది ఐటమ్ అయితే మాత్రం. ఇందులో డిజైన్స్ ఉంటాయి మనకి.
40 డిజైన్స్ చూడండి మేడం.
ఇది ఒక డిజైన్ కదా మనకి ఇలా హెవీ వర్క్ వచ్చి ఇందులో అనదర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట ఇలా డిఫరెంట్ గా. అండ్ వీటిలో మనకి లైట్ కలర్ చార్ట్ ఉంటుంది, అలానే మనకి డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది. సుదూరు ప్యాటర్న్ లో కూడా ఇలా కుందన్ వర్క్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ నేను జరీ వర్క్ చూపించాను, బట్ ఇక్కడ కుందన్ వర్క్ కూడా ఉందండి స్పెషల్ గా వచ్చేసరికి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఫుల్ క్వాలిటీ అనేది ఫైన్ గా ఉంటుంది, మీకు ప్రీమియం బెస్ట్ క్వాలిటీ వస్తుంది అనమాట. ఇంత బెస్ట్ క్వాలిటీలోనే ఇంకా హెవీ వర్క్ కావాలన్నా కూడా ఇలా తీసుకోవచ్చు. స్పెషల్ ఐటమ్ ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ కి పెట్టిన పేరండి. సో డ్రెస్ మెటీరియల్స్ లో మీకు ప్లస్ సైజ్ వాళ్ళకి కూడా సరిపోయే ఉంటుంది.
ఇవన్నీ ప్రింట్ల మీద అవి పార్టీ వేర్ అండి. ఈ వాష్ లో ప్రింట్ అనేది నాణ్యం క్వాలిటీ. ఇవన్నీ 700 నుంచి 1000 రూపీస్ లోపు అండి. ఒక షాప్ వచ్చి 50 30 డిజైన్స్ ఉన్నాయండి. సూపర్ డ్రెస్ మెటీరియల్స్ అండి.
ఓకే,
నేను చెప్ప గొప్ప కాదు. ప్యాంట్ 2.30 కటింగ్ వస్తాయండి. అందరూ 2 మీటర్ల కటింగ్ ఎంత, మేము 230 కటింగ్ ఉందో. ఇక చూడండి మేడం,
ఇందులో కలెక్షన్ చూపిస్తున్నారు ఇప్పుడు.
ఇవ్వండి చివరి డిజైన్స్ బాటిక్.
ఇవన్నీ కూడా ఇందులో డిజైన్స్ అన్నమాట. ఈ షుబూరి ప్యాటర్న్ లోనే మనకి బాతిక్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఇట్లా
అంటే సీజన్ ఓపెన్ చేయడానికి టైం లేక చెప్తున్నాను.
ఇలా డిఫరెంట్ పోర్షన్ లైటింగ్ అయితే ఇవన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్ గా యూజ్ చేయడానికి బెస్ట్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడాను.
ఇదిగోండి
చక్కగా చాలా మంది ఇప్పటికీ డ్రెస్ మెటీరియల్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఇదిగోండి చూడండి, చివరి ఇప్పుడు సూపర్ అసలు. డ్రెస్ మెటీరియల్ అంటే మా దగ్గర 50 రకాల ఎన్ని రకాల బాగా కదండి. ఇదిగోండి పట్టు క్లాత్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
బాగుంది, బాగుంది, మెత్తగా ఉంది ఐటమ్.
ఇది జైపూర్ ఐటమ్ అండి. ఇదిగోండి దుప్పట జైపూర్ది. ఇది దుప్పట కావాలంటే మీకు 350 రూపాయలు దుప్పట ఉందండి కాస్ట్ మార్కెట్ లో.
మొత్తం కూడా బాటిక్ టైప్ అయితే వచ్చింది.
ఇది మేడం
బెస్ట్ బెస్ట్ గా
కలంకారీ ఇవ్వండి, సూపర్. కస్టమర్ షాప్కి వస్తే డ్రెస్ మెటీరియల్ తెచ్చేదండి. ఎంప్లాయీస్ నెంబర్ 1 అండి. వాళ్ళకి కావాల్సినంత టేస్ట్ వాళ్ళు ఇప్పుడు డాక్టర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, బ్యాంక్ వాళ్ళు కానీ, ఎంప్లాయీస్ కానీ. ఇవ్వండి ఇదిగోండి చిబూరి దుప్పటి ఇవ్వండి, బాందిని స్టైల్ దుప్పటి అండి.
బాగుంది.
కలంకారీ
ప్యాంట్ కూడా కలంకారీ వస్తుంది.
ఇవ్వండి, ప్యాంట్ ఇవ్వండి,
కాంట్రాస్ట్ కలర్ లో మనకి చక్కగా రెడ్ కలర్ తో మొత్తం మనకి డిజైన్ ఇచ్చారు కాబట్టి అదే రెడ్ కలర్. అబ్బా కలంకారీ
కలంకారీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి.
సూపర్ ఉన్నాయిగా.
ఇది మేడం ప్యూర్ కాటన్, స్పెషల్ కాటన్.
టైపా
మా జనరల్ 500-600 రూపాయల కాటన్ కాదు, ఇది 700 నుంచి 1000 రూపాయల లోపు అండి. నెంబర్ 1 క్వాలిటీ. మీకు డ్రెస్ మెటీరియల్ అంటే గుంటూరులో ఫేమస్ అయితే డ్రెస్ మెటీరియల్ రంగన్న. ఎవరిని అడిగే పని లేదు. మీరు ఏ 486 షాపుల్లో డ్రెస్ మెటీరియల్ అంటే రంగన్న. అది మీకు చెప్తే గొప్ప కాదు, రెండు షాపులో చూసుకోండి. అది ఇదండి ఈ యొక్క ప్యాటర్న్స్. ఇదండి మొత్తం కొత్త ఇది సూపర్ అండి.
ఇది కొత్త ఐటమ్. ఓకే, మనకి చున్నీస్ అలానే లెగ్గిన్స్ ఆల్ టైప్ ఉంటాయి అన్నమాట.
ఇదండి కాటన్ సింగల్ ఫుల్గా డ్రెస్ మెటీరియల్.
ఓకే,
ఇది రియల్ కాటన్ అండి.
రేయన్ కాటన్
ఇది రియల్ కాటన్ మొత్తం డ్రెస్ మెటీరియల్ అండి. ఇదండి మేడం రియల్ కాటన్.
డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్.
దీంట్లో 15 డిజైన్స్ అండి.
15 డిజైన్స్.
డిజైన్స్ అండి.
ఓకే ఓకే,
చిన్న పని చేస్తా ఒకటి చూడండి.
పెద్ద దూదిలా ఉంటుందండి క్వాలిటీ. సరే, చూడండి, పట్టుకోండి. 14 కేజీ, 14 కేజీ బరువు ఉంటుంది.
14 కేజీ.
కంపెనీ 14 కేజీ అంటారు. ఇదేంటి కాంట్రాస్ట్ మ్యాచింగ్ అంటే గ్రీన్ షేడ్. దుప్పట చూడండి.
ఇక్కడ సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
సూపర్ అండి ఇక్కడికి.
ఉంది. వావ్, స్పెషల్ ఐటమ్ ఇవన్నీ కూడా చాలా బాగుంది.
అసలు షాప్కి వస్తే ఎన్ని రకాలు చూపిస్తాను dress material. Number one, number one, number one dress materials ఉన్నాయి కస్టమర్లకి.
Okay, shop address?
పండగకి వాసవి భారత్ 17 బడ్జెట్ ఫస్ట్ లైన్ మేడ పైన వచ్చేమో బండి అమ్ముతాం. కింద షాప్ ఉంది మాది, కౌంటర్ ఉంది, లూజ్ ఇస్తాం కావాలంటే.
Okay
correct fix మన బార్గెన్ ఉండవండి మా దగ్గర. వచ్చారు వచ్చారు పెడతారు. మంచి క్వాలిటీ కావాలి రండి, షాప్ క్వాలిటీ తీసుకొని మీకు రూపాయి మిగులుతాయి, తీసుకెళ్ళి అమ్ముకుంటే బెనిఫిట్.
okay sir.
Dasara శుభాకాంక్షలు అండి. చాలా బాగుంది సేల్ ఇప్పుడు దసరాకి. నెక్స్ట్ Deepavali కూడా వస్తుందండి.
Address Deepavali, అవును అవును సార్.
అది ఇదండి కారస్, ఇదండి డ్రెస్ మెటీరియల్.
ఓకే సార్, ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్.
ఇంకా మొత్తం డ్రెస్సులు, చున్నీలు, లెగ్గిన్స్.
ఓకే,
మళ్ళీ టాప్స్ ఉన్నాయి. 150 స్టార్టింగ్ నుంచి ఇవ్వండి. 3XL, 4XL, 5XL tops అండి.
ప్లస్ సైజ్ లో కూడా టాప్స్ వచ్చినాయి అనమాట మనకి.
ఇది 3 పీస్ మొత్తం రండి.
ఓకే,
చాలా ఉన్నాయి ఐటమ్స్ అమ్ముకునే చాలా benefit, benefit, benefit. Okay, number 1.
quality best. Advance happy Dasara sir.
Okay.